హాయ్ ఫ్రెండ్స్, ఈ వినాయక చవితికి వినాయక స్వామికి ఎంతో ఇష్టమైన కుడుములు ఉండ్రాళ్ళు ఒకే పిండితో 5 రకాలు ఎలా చేస్తానో మీకైతే ఈరోజు చూపిస్తానండి. నేనైతే పొడి బియ్య పిండితో అయితే ఈ కుడుములు చేసుకుంటున్నానండి. ఈ గ్లాస్తో ఒక గ్లాసు పొడి బియ్య పిండి తీసుకున్నాను. ఇదే గ్లాస్తో 3/4 కప్పు బెల్లం తీసుకొని ఒక గిన్నెలో వేసుకున్నాను. మీకు తీపి ఎక్కువగా కావాలనుకుంటే ఈ గ్లాస్ ఫుల్గా అయినా బెల్లం అనేది తీసుకోవచ్చు. ఇదే గ్లాస్తో ఒక గ్లాసు నీరు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని ఈ బెల్లం అంతా కరిగి నీరు అనేది ఇలా రావాలండి. మనకేమీ పాకం అవసరం లేదు. ఇలా బెల్లం సిరప్ లాగా ఇలా వస్తే సరిపోతుందన్నమాట. ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని మనము ఏ గ్లాస్తో అయితే బెల్లం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు బియ్య పిండి తీసుకుని లో ఫ్లేమ్ మీద మంట పెట్టి బాగా వేయించేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బాండిని శుభ్రంగా తుడిచేసేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. 2 స్పూన్లు ఎండు కొబ్బరి తులుమైతే వేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా కూడా వేసుకోండి, నేనైతే ఎండు కొబ్బరి వేసుకున్నాను. ఒక స్పూన్ నువ్వులు వేసుకున్నాను. మీకు ఇష్టమైతే నువ్వులు వేసుకోండి, ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసేసేయచ్చు. ఒక అరగంట ముందు 2 స్పూన్లు పచ్చెనగపప్పు అయితే నానబెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేశాను. 2 యాలుక్కాయలు మెత్తగా దంచేసేసి దీంట్లోనే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోతూ ఉంటాయి. మనం బెల్లపు సిరప్ని ఇప్పుడు తేరు పోసుకుందాము. తేరు పోసుకుంటే చూడండి ఇసుక అయితే ఎంత ఉందో, ఈ ఇసుక అంతా ఉంది కాబట్టి నేనైతే తేరు పోసుకున్నానండి. ఇప్పుడు చూడండి పచ్చెనగపప్పు ఓ 50% ఉడికిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో ఈ బెల్లపు సిరప్ని ఈ బాండీలో వేసేసి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఈ నీరు చూడండి బెల్లపు నీరు బాగా తెరలగాగేలాగా ఉంచేసుకోవాలన్నమాట. ఇవి తెరల కాగిన తర్వాత ఈ పిండిని ఈ నీళ్ళలో వేసేసి ఓ 2 మినిట్స్ అంతే ఉంచేసి ఆ తర్వాత స్టవ్ ఆపేసేసి ఓ 5 మినిట్స్ అంతే ఉంచండి. అవి కాలుతూ ఉంటుంది కదా. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు చూడండి పిండిని బాగా కలపాలన్నమాట. ఈ పిండి సాఫ్ట్గానే ఉంటుంది, అయినప్పటికీ ఇలా ఉండలాగా వస్తుందని ఇలా అయితే ముద్దలాగా చేసేసుకున్నాను. ఇప్పుడు చేయికి నెయ్యి అయితే అప్లై చేసేసుకొని కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ ఇలా ముద్దలాగా చేసేసి చూడండి ముని వేళ్లతో వీడియోలో చూపించిన విధంగా ఇలా నొక్కామంటే మనకి కుడుము అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఇలా మనకి ఒక్కొక్క రకము ఏ సైజులో కావాలో ఆ సైజులో ఎన్ని కావాలో అన్నీ అయితే మనము చేసుకోవచ్చండి. మీరు తీసుకునే పిండిని బట్టి ఇవైతే తయారు చేసుకోవచ్చండి. ఇదే విధంగా ఇంకొకటి కూడా చేశాను చూడండి. ఆ తర్వాత ఇంకొంచెం పిండి తీసుకొని ఇలా కుడుములాగా అయితే చేసుకున్నానండి. మీరు ఆకు మీద అయినా చేసుకోవచ్చు, నేనైతే ఇలా ఒక కవర్ మీద చేసుకుంటున్నాను. ఆ తర్వాత చిన్నగా రౌండ్గా ఒక బాల్ లాగా చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకొకటి చేసుకొని చూడండి మోదకం షేప్లో అయితే నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలా రౌండ్గా చేసి ఆ తర్వాత మునివేళ్ళతో ఇలా అన్నామంటే మోదకం షేప్లో మనకి కుడుము అనేది ప్రిపేర్ అయిపోతుంది. నేను ఒక 4 అయితే కుడుములు చేసుకున్నానండి. అదే ఒక్కొక్క రకము ఒక్కొక్క రకంగా ఎన్నంటే అన్నీ నాకు పిండిని బట్టి నేనైతే ఐ రెండు ఐ రెండు అట్లా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకొకటి అయితే చూడండి, ఇలా చేసేసుకొని కవర్ని ముందుకన్నామంటే ఇంకొకటి వస్తుందండి, ఇంకొక షేప్ అనేది. ఆ తర్వాత స్పూన్ పెట్టి ఘాట్లు పెట్టుకున్నామంటే ఇంకొక కుడుము అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఇదే విధంగా మిగతా అన్నీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని నెయ్యి అనేది ఈ ప్లేట్లకు అప్లై చేసేసాను. ఈ కుడుములు ఉండ్రాళ్ళు అన్నీ ఈ ప్లేట్లో పెట్టేసేసి మనకి ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసి పెట్టాం కదా, ఆ ఎసురు అనేది కాగిన తర్వాత ఈ ప్లేట్లని అందులో పెట్టేసేసి మూత పెట్టి నేనైతే ఒక 20 నిమిషాల వరకు ఉడికించుకున్నానండి. అలా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసేసి ఓ 5 మినిట్స్ అంతే పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. నాకు తీపి కూడా చాలా బాగా కుదిరిందండి. నేను ముప్పావు కప్పే బెల్లం వేసాను, అయినా తీపి కూడా చాలా బాగా కుదిరింది. ఆ తర్వాత అన్నీ ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకొని మనం స్వామి దగ్గర పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఒకే పిండితో మనం 5 రకాల ఐటమ్స్ అయితే చేసుకోవచ్చు. ఆ రోజు పండగ రోజైతే పని అనేది మనకి ఈజీగా కూడా అయిపోతుంది. మీకు అయితే ఈజీగా ఉంటుందని ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవి ఉడకడం కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ పండగకి మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయి అన్నమాట. ఈజీగా అయిపోతుంది పని కూడా. నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.